నమస్తే, welcome to our channel. Two thousand twenty five అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే two thousand twenty five January first రాగానే చాలామంది ఎందుకు భయపడుతున్నారు అంటే ఏదో కొత్త వైరస్ వచ్చింది, మళ్ళీ లాక్డౌన్ ఉండబోతుంది, అలాగే భూమి మీదకి ఏలియన్స్ రాబోతున్నాయి అని చెప్పేసి అని, అలాగే ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఉండబోతున్నాయి అని చెప్పేసి అని ప్రజలు చాలా రకాలుగా భయపడుతున్నారు. మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఒక్కసారి అమ్మతో మాట్లాడదాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు sindhu matha అమ్మ. మరి అమ్మని అడిగి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అమ్మ యొక్క దివ్య దృష్టితోటి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది చాలా మంది భయపడుతున్నారు, అంటే ప్రజలు భయపడిపోతున్నారు. మళ్ళీ లాక్డౌన్ అంటున్నారు, కొత్త వైరస్ వచ్చింది అని చెప్పేసి అని, అలాగే భూమి మీదకి ఏలియన్స్ వస్తున్నాయి అనేసి అని కూడా అంటున్నారు. సో ఇలా రకరకాలుగా ప్రజలు భయపడిపోతున్నారు. మరి మీ యొక్క దివ్య దృష్టితోటి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి మాకు చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సాధారణంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది తీసుకున్నప్పుడు సంవత్సరిక కాలాన్ని మనం ఉగాదితో ప్రారంభమైంది అని అనుకుంటాం.
హ్మ్. అవును.
ఇంగ్లీష్ నామ సంవత్సరం తీసుకొని తెలుగు నామ సంవత్సరాలు తీసుకుంటాం. ఎందుకంటే ఇది ఋతువుల కాలంగా వచ్చేదన్నమాట. సూర్య సూర్యగమనాలు అనుసరించి, ప్రకృతిని అనుసరించి మన ఋషులు కనిపెట్టినటువంటిది వచ్చి ఉగాది. ఉగాది నుంచి మనం తీసుకున్నట్లయితే మన పరిస్థితులు కావచ్చు, మానవ యొక్క శరీ మనిషి యొక్క శరీర అవస్థ కావచ్చు, ప్రకృతి కావచ్చు, వీటి మీద గ్రహాల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
మనుషుల మీద గ్రహాల ప్రభావం అనేది థర్టీ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
భూమి మీద పూర్తిగా భూమిని ఎక్కువగా భూమి మీద ఉన్నటువంటి ప్రభావం గ్రహాల మీద ఉన్నటువంటి ప్రభావానికి అటాచ్డ్గా ఉంటుంది. వాటి యొక్క గమనాన్ని బట్టి మనుషుల యొక్క మాన మానసిక స్థితి కావచ్చు, వారి యొక్క ముందు జరగబోయేటటువంటి సంఘటనలు కావచ్చు, అన్నీ గ్రహాల ప్రభావం ప్రభావం అనేది ప్రభావితం చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ వైరస్ల గురించి తీసుకున్నట్లయితే వైరస్ల గురించి గ్రహాలు ప్రభావిత చేసేదంటూ ఏది ఉండదు.
హ్మ్.
వైరస్ వస్తుంది అనగా మనం ప్రికాషన్స్ తీసుకుంటే సరి సరిపోతుంది.
అవును.
గ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, కానీ పూర్తిగా గ్రహాలే కంట్రోల్ చేయవు మనిషిని, కొంత ఉంటుంది. మీరు స్వామి వివేకానంద చరిత్రను తీసుకున్నట్లయితే ఆయన గ్రహాల గురించి వ్యాఖ్యానించినటువంటి సమయంలో ఖచ్చితంగా గ్రహాల ప్రభావాలు మనుషుల మీద ఉన్నా కూడా దాన్ని మనం అధిగమించవచ్చు.
హ్మ్.
మనిషికి అటువంటి శక్తి ఉంటుంది. ఉపాసనా బలం వల్ల గ్రహాల ప్రభావాన్ని మనం పూర్తిగా అధిగమించవచ్చని స్వామి వివేకానంద తెలియజేశారు.
ఓకే.
కాబట్టి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా, గ్రహాల ప్రభావం ఉన్నా, మన జాతక చక్రం బాగలేకపోయినా కూడా మన తలరాతని మనమే రాసుకునేటటువంటి స్థితే తంత్రం అంటారు, ఉపాసన అంటారు.
హ్మ్.
ఇప్పుడు మంత్రదీక్ష తీసుకునే వ్యక్తి ఉంటాడు, అతని మీద గ్రహాల ప్రభావం పనిచేయదు.
ఓకే.
ఎందుకంటే అతనికి ఉపాసనా బలం బాగా ఉంటుంది, అమ్మవారు తోడుగా ఉంటుంది.
హ్మ్.
చాలామంది స్త్రీలు లలితా సహస్రనామ పారాయణాలు చేసుకుంటూ నిత్య పూజ అనుష్ఠానం బాగా చేసుకునేటటువంటి వ్యక్తులు ఉంటారు.
అవును.
వాళ్ళ స్టేట్ అల్టిమేట్గా ఉంటుంది. అంటే వాళ్ళ ఫ్యూచర్ని వాళ్ళే డిసైడ్ చేసుకోగలరు అన్నమాట. గ్రహాలు ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా మనిషిని మనిషికి ఆ గ్రహాల ప్రభావాన్ని అధిగమించేటటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి మన యోగులు యోగులు ఋషులు ఏం చేశారు, మనకి రెమెడీస్ ఇచ్చారు. ఫలానా గ్రహం శనిగ్రహం, శని ప్రభావం ఎక్కువగా ఉంటే ఫలానా రెమెడీ చేసుకోండి, ఏడు శనివారాల వ్రతం చేసుకోండి, వ్రతాలు కావచ్చు, దీక్షలు కావచ్చు, లేకపోతే కొన్ని రకాల పూజలు కావచ్చు.
అవును. హ్మ్.
వీటి ద్వారా వర్షంలో నడుస్తున్నప్పుడు చినుకులు మన మీద డైరెక్ట్గా పడ్డం కన్నా గొడుగు అడ్డుపడితే ఏ విధంగా మనిషి ప్రభావితం అవ్వడో రెమెడీస్ కూడా అంతే.
హ్మ్.
అంటే మన యోగులు ఋషులు రెమెడీస్ ఇచ్చారంటే అర్థం ఏంటి, వాటిని మనం రీచ్ అవ్వచ్చు, అధిగమించవచ్చు అని అర్థం.
హ్మ్.
కాబట్టి మనం జాతకానికి, మన జాతక చక్రానికి ఎక్కువగా ప్రభావితం అవ్వకుండా ఎవరైనా దేవతను గట్టిగా పట్టుకుంటే ఆ ప్రభావాన్ని మనం అధిగమించవచ్చు.
ఓకే. హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత చాలా ఇష్టం ఉంటుంది. కొంత రెగ్యులర్గా ఉపాసన చేసుకుంటే సరిపోతుంది, జాతక ఫలితాలను కూడా మనం అధిగమించవచ్చు.
ఓకే.
ఇంక ఈ సంవత్సరం అనేది ఖచ్చితంగా అందరికీ బాగుంటుంది. ఎందుకంటే వైరస్ల ప్రభావం ఉన్నా కూడా దానికి తగిన మెడిసిన్ అనేది ఖచ్చితంగా అందుతుంది.
హ్మ్. హ్మ్.
పబ్లిక్కి ఏమీ భయపడాల్సినంత అవసరం ఏమీ లేదు.
కానీ ఖచ్చితంగా ఈసారి లాక్‌డౌన్ ఉంటుందంటారా అమ్మ?
లాక్డౌన్ అది మనిషి చేతిలో ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ప్రకృతి, నా దృష్టిలో ప్రకృతి సహజంగా చాలా అద్భుతంగా ఉండేది.
అంటే మీ దృష్టితో మీరు చెప్పగలరా? హ్మ్. ఓకే.
ప్రకృతిని పాడు చేసింది మనిషి. అద్భుతమైన ప్రకృతిని అందించింది దేవుడు. ప్రకృతి అమ్మవారు. అమ్మవారిని, ప్రకృతిని మన చేత్తో మనమే నాశనం చేసుకున్నాం. చక్కగా ఉన్న
అమ్మవారి ఆగ్రహం వల్లనే ఇప్పుడు వైరస్‌లు, లాక్‌డౌన్‌లు అనేసని అంటారా?
ఇప్పుడు వాటర్ని పొల్యూట్ చేసాం, ఎయిర్ని పొల్యూట్ చేసాం, అవునా?
హ్మ్.
అన్నీ పొల్యూట్ చేసింది మనమే కాబట్టి లాక్డౌన్ ఉంటుందా ఉండదా అనేది కూడా మన చేతుల్లోనే ఉంటుంది.
సో, ఆ శిక్ష కూడా మనమే అనుభవించాలి అంటారా?
అంతే. జాగ్రత్తలు తీసుకుంటే ఆ పరిస్థితుల్లో అందరూ అధిగమించవచ్చు.
హ్మ్. ఓకే.
జాగ్రత్తలు తీసుకోకపోతే ఖచ్చితంగా ఆ ఫలితం అనేది అందరూ అనుభవిస్తారు.
ఓకే.
కాబట్టి ఇది మల్టిపుల్ హ్యాండ్స్ చేతుల్లో ఉన్నటువంటి విషయం. ప్రకృతి, అమ్మవారు, గ్రహాలు అనేది మనకు చక్కటి భూమి, పంచభూతాలని చాలా ప్యూర్గా అందించింది.
హ్మ్.
ఇంప్యూర్ చేసింది మనుషులే.